హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలందరికీ బాగా నచ్చే frenchfriesని అయితే కనుక టేస్టీగా హెల్తీగా మన ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూపించానండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే బయట కొనే టేస్ట్తోనే వస్తుందండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక నేను ఇక్కడ ఒక ఆరు నుంచి ఏడు బంగాళదుంపలు తీసుకున్నాను. కొలత ఏమీ లేదండి, మనకి కావలసిన క్వాంటిటీని బట్టి ఈ బంగాళదుంపలు అనేవి తీసుకోవాలి. ఇలా బంగాళదుంపలను అయితే కనుక పైన ఉన్న తొక్కను తీసేసి వాటర్లో వేసుకోండి. ఇలా వాటర్లో వేయడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ అయితే నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర frenchfries కట్టర్ ఉంటే కనుక అందులో కట్ చేసుకోండి. ఈవెన్గా అన్నీ ఒకే సైజులో అయితే వస్తాయి. లేదు అంటే నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడుగ్గా వచ్చేటట్టు అయితే కనుక కట్ చేసుకోండి. ఇవి మరీ మందంగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా ఉండకూడదండి. మందంగా ఉంటే ఏంటంటే అంత క్రిస్పీగా రావండి, సాఫ్ట్గా వచ్చేస్తాయి. పలుచగా ఉంటే కనుక కాస్త క్రిస్పీగా అయిపోయి మాడిపోయేటట్టు ఉంటాయి. అందుకని చెప్పి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఇవన్నింటినీ వాటర్లో వేసుకోండి, మళ్ళీ బ్లాక్గా అవ్వకుండా ఉంటుంది. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారా, నేను కాస్త పొడుగు బంగాళదుంప తీసుకుంటే అంత పొడుగ్గా వస్తాయి, లేదంటే ఇంత షార్ట్గా వస్తాయి. ఏ సైజులో వచ్చినా టేస్ట్ అయితే అలానే ఉంటుంది. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక లీటర్ వరకు వాటర్ వేసుకొని అందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఈ వాటర్ అనేవి బాగా రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించండి. ఇలా మరిగినాక మనం ముందుగా కట్ చేసుకున్న frenchfriesని అయితే కనుక తెచ్చి ఇందులో వేసేయండి. వేసేసి వీటిని అయితే కలుపుకుంటూ ఒక ముప్పై శాతం అంటే థర్టీ పర్సెంటేజ్ వరకు ఉడికేటట్టు చూడండి. మరీ ఎక్కువ ఉడకవలసిన అవసరం ఏం లేదండి, జస్ట్ ఇలా బాయిల్ అయితే కనుక సరిపోద్ది. ఇలా ఒక థర్టీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత దీన్ని అయితే కనుక తీసేసి ఒక డ్రై క్లాత్ పైన వేసేసి మొత్తం అంతా చ పరిచేసినట్టు బాగా చల్లారేంత వరకు వీటిని అయితే కనుక ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకోండి అంటే కనుక ఆరబెట్టుకోండి అని అర్థం. ఆ ఎండలో ఎండబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం చల్లగా అయ్యేంత వరకు ఆరబెట్టుకున్న తర్వాత దీంట్ని అయితే కనుక ఒక కవర్లో, పాలిథిన్ కవర్లోకి వేసుకోండి. ఒకవేళ పాలిథిన్ కవర్ యూజ్ చేయడం ఇష్టం లేకపోతే ఒక బౌల్లో వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కార్న్ఫ్లోర్ ఎక్కువైపోతే కోటింగ్ అనేది ఎక్కువైపోద్ది. ఇలా మొత్తం అంతా షేక్ చేసేస్తే కనుక మనకి బా ఫ్రెంచ్ ఫ్రైస్కి బాగా పడుతుందండి పిండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా ఇలా మొత్తం పట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి, మనకి ఇలా రెడీ అవుతాయి. అలాగే ఈలోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైనాక ఇందులో నుంచి కొంచెం కొంచెం ఇలా జల్లెల్లోకి తీసుకొని ఏమైనా ఎక్సెస్ పిండి ఉంటే జల్లించేసి ఇలా వేసేసుకోండి. వేసుకునే వెంటనే కలుపుకోకండి. అలాగే ఆయిల్ వేడయిందా లేదా అని చెప్పి చిన్న ముక్క వేసి టెస్ట్ చేసుకోండి. ఆయిల్ వేడైనాక వేసేసుకోండి. వేసుకొని కాసేపు అయినాక మొత్తం కలిపేసుకుంటే మనం వేసుకునేటప్పుడు ఒక ముద్దలా వేసేసినా కానీ అవి అతుక్కోకుండా వస్తాయండి, విడివిడిగానే వస్తాయి. అలాగే వీటిని అయితే కనుక హై ఫ్లేమ్లోనే మంచిగా కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఈ frenchfries అనేవి మనకి మరీ రెడ్గా ఏమీ రావండి, కాస్తంత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. అలాగే మనం వేసేటప్పుడు బాగా బబుల్స్ ఉన్నాయి కదండి, ఈ ఆయిల్లోని ఇవి ఫ్రై అయినాక బబుల్స్ అనేవి కాస్త తగ్గిపోతాయి. తగ్గినప్పుడు అయితే కనుక వీటిని పక్కకు తీసుకోండి, సరిపోద్ది. ఈ కలర్ వస్తే భలే రుచిగా ఉంటాయండి. మనకి ఫ్రై అయినప్పుడే తెలిసిపోతాయి ఈ ఫ్రై అయ్యాయా లేవా అనేది. వీటిని అయితే కనుక ఒక బౌల్లోకి వేసుకోండి. అన్నింటినీ నేను ఇలానే ఫ్రై చేసుకొని ఇదే బౌల్లో వేసుకున్నాక చూపిస్తాను. చూస్తున్నారు కదండి, పిల్లలు అయితే కనుక ఆల్రెడీ సాల్ట్ ఇందులో ఉంది. ఒకవేళ కారం తినలేము అనుకుంటే ఈ విధంగా మనం సర్వ్ చేసుకోవచ్చు. లేదు కాస్త కారంగానే స్పైసీగా బాగుంటాయి అనుకుంటే నేను ఇక్కడ పెరి పెరి మసాలా ఉంది కాబట్టి వాడుతున్నాను. ఒకవేళ ఇది అవైలబుల్గా మీ దగ్గర లేకపోతే కాస్తంత కారం అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని వీటినన్నింటినీ ఇలా కలిపేసి సర్వ్ చేసుకోవడమే. Ready to eat. Thank you.